nizamabad జిల్లా కేంద్రంలోని న్యాల్కల్ రోడ్డు గల నలంద పాఠశాలలో పిల్లల వైద్యుల సంఘం nizamabad శాఖ మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో రోడ్డు భద్రత మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన సదస్సు నిర్వహించారు. రోడ్డు భద్రత మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రోడ్డు భద్రత సంబంధించిన విషయాలను తెలియపరచుటకు QR code, postal code ఆవిష్కరించి విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీశైలం మాట్లాడుతూ హెల్మెట్ లేకుండా ప్రయాణించడం, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడపడం, మద్యం సేవించి వాహనం నడపడం, సీట్ బెల్ట్ ఉపయోగించకపోవడం, మొబైల్ ఫోన్ మాట్లాడుతూ వాహనం నడపడం వంటి చర్యలు ప్రమాదాలకు దారితీస్తున్నాయని అన్నారు. ఈ విషయంలో విద్యార్థులు తమ తల్లిదండ్రులతో పాటు ఇతరులకు కూడా చెప్పాలని విద్యార్థులకు సూచించారు. ట్రాఫిక్ నిబంధనలు, రోడ్డు నిబంధనలు పాటించి వాహనాలు నడపాలని సూచించారు. మద్యం సేవించి వాహనాలు నడపవద్దని, మోటార్ సైకిల్ వాహనదారులు తప్పకుండా హెల్మెట్ ధరించాలని, ప్రమాదాల నివారణ కృషి చేయాలని తెలిపారు. రోడ్లకు ఇరువైపులా ఏర్పాటు చేసిన సైనింగ్ బోర్డులు, సూచనలు, సలహాలు పాటిస్తూ సేఫ్టీగా డ్రైవింగ్ చేసి క్షేమంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని సూచించారు. కారు నడిపేటప్పుడు సీటు బెల్ట్ ధరించాలని సూచించారు. వాహనదారుల్లో మార్పు వచ్చినప్పుడు మాత్రమే రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయని తెలిపారు. రోజు రోజుకు వాహనాల రద్దీ పెరుగుతుందని, దాన్ని దృష్టిలో ఉంచుకొని సేఫ్టీ, సెక్యూరిటీగా డ్రైవింగ్ చేయాలని సూచించారు. రాంగ్ రూట్లో ఎట్టి పరిస్థితుల్లో వాహనం నడపవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో red cross society chairman Anjaneyulu, Nalanda పాఠశాల chairman Muralikrishna, principal Tanuja, director ఇంగు నేహ తోట రాజశేఖర్, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ అంటే పిల్లల వైద్య సంఘం nizamabad శాఖ మరియు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ nizamabad శాఖ, నలంద స్కూల్ సమిష్టంగా ఒక ప్రోగ్రాం నిర్వహించాము. లాంచ్ ఆఫ్ వేవ్ 18 అంటే వేవ్ అంటే వెల్, అడోలసెంట్, వైబ్రెంట్, ఎంపవర్డ్. యువతకు ఏదైతే ఇంపార్టెంట్ మెసేజ్ వాళ్ళకి ఇవ్వాలో, వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రోడ్ సేఫ్టీ పట్ల ఒక అవగాహన సదస్సు ఒక నిర్వహించాము ఇక్కడ. ఈరోజు launch of the QR code. ఈ యువత తల్లిదండ్రులు వాళ్ళకు ఏమైనా అడ్వైస్ కావాలన్నప్పుడు అడోలసెంట్ ఏజ్ గ్రూప్లో వచ్చే సమస్యల గురించి, తర్వాత వాళ్ళు ఏదైనా ఒపీనియన్స్ షేర్ చేసుకోవడానికి ఈ క్యూఆర్ కోడ్ ఇక్కడ లాంచ్ చేయడం జరిగి ఉంది. ఈ నలంద స్కూల్ యాజమాన్యంకి మేము ఎంతో కృతజ్ఞత తెలుపుతూ, మీడియా ద్వారా ప్రజలలో ఒక రోడ్ సేఫ్టీ గురించి అవగాహన కలగాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం నిర్వహించాము. వేవ్ 18 ఇది Adolescent Health Academy of Indian Academy of Paediatrics అంటే పిల్లల వైద్య సంఘం కిషోర బాల బాలికల సమస్యలు, వాళ్లకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అవగాహన సదస్సు ప్రోగ్రామ్స్ ఇతరుల ప్రతి నెల 18వ తారీఖు నిర్వహించబోతున్నాం.